నమస్తే అండి. వెన్న ముద్ద పువ్వులు ఎంత అందంగా చెట్టు నిండా విరగపూసినాయో చూడండి. దీనిని ఇంగ్లీష్లో ఎగ్జోరా ప్లాంట్ అని కూడా అంటారు. తెలుగులో నూరు వరహాలు, లక్ష వరహాలు, కోటి వరహాలు అని అంటారు. ఈ చెట్టు మా ఫ్రెండ్ వాళ్ళ పెరటి తోటలో ఉంది. నేల మీద ఉండటము వలన అనుకుంటా ఆకులు కనిపించకుండా చెట్టంతా పూసింది. Orange and red colour mixing అయిన కలర్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఒక్కొక్క గుత్తుకు వంద పువ్వులు ఆ పైన పూస్తాయి. నూరు అంటే వంద అని అర్థము. వంద పువ్వులకు పైనే పూస్తాయి. అందువలన దీనిని నూరు వరహాల చెట్టు అని పేరు వచ్చింది. ఈ పువ్వులు చాలా కలర్స్లో దొరుకుతాయి. Red, white, orange, light pink, dark pink, yellow, చందనం కలర్స్లో ఉంటాయి. ఈ పువ్వులు ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఈ పువ్వులను దేవుడికి పూజగా ఉపయోగించవచ్చు. ఈ చెట్టు పది అడుగుల వరకు ఎత్తు పెరుగుతుంది. గుబురుగా, రౌండ్గా, అందంగా పెరిగి చెట్టంతా పువ్వులతో ఎంతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ మొక్క వలన గార్డెన్ మొత్తానికి అందం వస్తుంది. ఇప్పుడు ఈ మొక్కలు చాలా చిన్నవిగా, పొట్టిగా వస్తున్నాయి. ఇవి చిన్న కుండీలలో వేసుకుని బాల్కనీలలో పెంచుకుంటున్నారు. ఇవి రెండు రకాలుగా దొరుకుతాయి. ఒకటి నాటు వెరైటీ, రెండవది గ్రాఫ్టింగ్ వెరైటీ. నర్సరీలలో వంద రూపాయల లోపుగానే ఇవి దొరుకుతాయి. ఇది సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తుంది. సూర్యరశ్మి బాగా ఉంటే బాగా పువ్వులు పూస్తాయి. అప్పుడప్పుడు కౌ మెన్యూర్ వేస్తే చాలా బాగా వస్తాయి. చీడపీడల సమస్యలు కూడా తక్కువగానే ఉంటాయి. దీనిని కొమ్మల ద్వారా కూడా పెంచుకొనవచ్చును. ఒక ముదురు కొమ్మను తీసుకుని కొంచెం కౌ మెన్యూరు, ఇసుక, మట్టి కలిపి ఒక కుండీలో పాతి పెట్టుకోవాలి. కుండీని ఒక ఇరవై రోజుల వరకు నీడలో ఉంచాలి. అప్పుడు మొక్క నాటుకుంటుంది. ఒక నలభై ఐదు రోజుల తర్వాత చిగుళ్ళు, కొమ్మలు వచ్చి మొక్క పెరుగుతుంది. ఈ నూరు వరహాల పువ్వులను పూజకే కాదండి, ఆయుర్వేద వైద్య విధానంలో ఆరోగ్యానికి కూడా ఉపయోగిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మన పెరటి తోటలో నూరు వరహాల చెట్లను పెంచుకుందాం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.